ఓం గురుభ్యో నమః. గం గణపతియే నమః. కాశీ మజిలీ కథలు 342వ మజిలీ ప్రమదుడి కథ. అంతలో గంధర్వకుమారుడి తల్లిదండ్రులు అక్కడికి వచ్చి నిజ స్వరూపం పొందిన కొడుకుని చూసి సంతోషిస్తూ ఈశ్వరదూత పాదాలకు నమస్కరిస్తూ పుత్రుడిని దగ్గరగా తీసుకుని, ప్రమదోత్తమ, మీ కటాక్షం వల్ల మా కుమారుడి శాపం తీరింది, కృతార్థులమయ్యాం. వీనిని తీసుకుని మా పురం వెళ్ళడానికి అనుజ్ఞ ఇవ్వండి అన్నారు. ఇది మోసం. కర్దమపుత్రుని అపహరించిన దుష్ట జంతువుని అప్పగిస్తానని మీ కుమారుడు నాకు వాగ్దానం చేశాడు. వాడి సంగతి చెప్పే వరకు వీనిని ఒక్క అడుగైనా కదలనివ్వను అంటూ శివకింకరుడు సుబాహుడి చెయ్యి పట్టుకున్నాడు. అందుకు ఆ తల్లిదండ్రులు, పుణ్యమూర్తి, ఆ చోరుడి గురించి మా పుత్రుడికేమీ తెలియదు. వీనిని నిర్బంధించి ఏం లాభం? అతని గురించి నాకు కొంచెం తెలుసు. మీరు శాంతిస్తే చెబుతాను. నిర్దోషి అయిన మా కుమారుణ్ణి వదిలిపెట్టండి అన్నారు. వారి వినయానికి ప్రమదుడి శాంతించాడు. ఆర్య, నా తనయుడు శాపం పొందగానే అతని శాపాంతం కోసం ఆలోచిస్తూ ఒకనాడు వారణాసికి వెళ్ళి విశ్వనాథుని గురించి చాలాసేపు తపస్సు చేశాను. భక్త సులభుడైన ఈశ్వరుడు ప్రసన్నుడై వరం కోరుకోమన్నాడు. నేను శంకరుని పాదాల మీద పడి నా తనయుడికి శీఘ్రంగా శాపాంతం జరిగేలా వరమివ్వండి అని కోరాను. అందుకు ఆ దేవుడు, నీ కొడుకు శాపాంతం ప్రమదుడి పాదఘటన వలన కదా, నేనొక ఉపాయం చెబుతాను, అలా చెయ్యి అని ఉపదేశించి మాయమయ్యాడు. నేను కామరూపంతో కర్దమపుత్రుని రాక కోసం ఎదురుచూస్తూ ఆ సరోవరంలో ఎదురు చూడసాగాను. ఎట్టకేలకు ఆ బాలుడు మిత్రులతో జలవిహారానికి వచ్చాడు. వాని పాదం పట్టుకుని జలదేవత సన్నిధికి తీసుకుపోయి అప్పగించి వచ్చాను. కుమారుడి ఆపద విని కూడా చలించనంత తపోదీక్షలో ఉన్న కర్దముడి మహానుభావత్వానికి పొంగిపోయి శంకరుడు వానిని రక్షించడానికి మిమ్మల్ని నియోగించాడు. దాని వలన నా పుత్రుడి శాపం తీరింది. కర్దమపుత్రుడిని జలదేవతకు అప్పగించే వరకే నేను మొసలి రూపంలో ఉండాలని ఈశ్వరుడి ఆదేశం. తరువాత ఆ బాలుడేమయ్యాడో నాకు తెలియదు. వాని క్షేమం తెలుసుకుని తీసుకురావడానికి మీరే కర్తలు. పరమేశ్వరుడి ఆజ్ఞతో నేను చేసిన పనికి కోపగించక క్షమించి మాకు సెలవివ్వండి అన్నాడు. ప్రమదుడు గంధర్వుడితో అతని కొడుకు వెళ్ళడానికి అనుమతించాడు. కానీ సుబాహుడు, తండ్రి, ఈ ప్రమదుడి నా ప్రాణదాత. ఇతని కార్యం నెరవేరే వరకు నేను మీతో రాలేను. ఆడిన మాట తప్పలేను. ఆ జలదేవతనే ప్రార్థించి అతనిని తెచ్చి ఇతనికి అప్పగించాకే నేను వస్తాను అన్నాడు. గంధర్వుడు ఏమీ అనలేక తన లోకానికి వెళ్ళిపోయాడు. ప్రాణదాత, జలదేవత ఈ జలమధ్యంలో ఉండి ఉంటుంది. నేను ఆమె జాడ తెలుసుకుని వస్తాను. మీరు తీరంలో విశ్రమించండి అని సుబాహుడు ప్రమదుడికి చెప్పి నీటిలో మునిగాడు.
343వ మజిలీ జలాది దేవత కథ. తీరంలో ఉన్న ప్రమదుడు ఏమీ తోచక సరోవరాన్నంతటినీ దుష్టులతో పరిశీలిస్తుంటే నీటి మధ్య ఒక అద్భుతమైన పద్మం దివ్య తేజంతో ప్రకాశిస్తూ ఒక్క క్షణంలో పూర్తిగా వికసించి మరో క్షణంలో ముడుచుకుపోతూ కనిపించింది. అలాంటి అద్భుతానికి అతను ఆశ్చర్యపోయాడు. ఇలాంటి పద్మం ఈ సరోవరంలో ఉందని తెలియదు. క్షణంలో వికసించి మరుక్షణం ముడుచుకుపోయే పద్మం ఇంద్రజాలమే అనుకుంటూ దానివైపు వెళ్ళేసరికి అది మాయమై అతను వెనక్కి వచ్చేసి చూడగా మళ్ళీ కనిపించసాగింది. అలా చాలాసార్లు అతను ప్రయత్నించి విఫలుడయ్యాడు. అతను ఆలోచిస్తూ అటూ ఇటూ తిరుగుతుంటే గంధర్వ కుమారుడు విసురుగా వచ్చి పడ్డాడు. ప్రమదుడు అతనికి సేద తీర్చాక సుబాహుడు, నేను నీటిలో మునిగి జలస్తంభన విద్యతో నాలుగు మూలలా చూస్తుంటే ఒక అద్భుత తేజం కనిపించింది. అటువైపు పోగా ఒక సోపాన మార్గం కనిపించింది. దాని వెంట వెళ్ళగా ఒక చక్కని మేడ ఎదురయ్యింది. దానిలో ఎవ్వరూ లేరు. ద్వారాలన్నీ తెరిచే ఉండడంతో మేడ మీదికి పోయాను. అక్కడ ఎవరూ లేరు. కానీ కిందికి చూస్తుంటే దగ్గరలో ఉద్యానవనంలో కొందరు సుందరీమణులు విహరిస్తూ కనిపించారు. నేనక్కడికి వెళ్ళాను. అక్కడ ఒక దివ్య సరోవరం ఉంది. దానిలో ఆశ్చర్యం కొలిపే పద్మాలు అనేకం ఉన్నాయి. ఆ స్త్రీలకు అధికారినిలా ఉన్న సుందరి, చెల్లులారా, మునికుమారుణ్ణి రక్షించడానికి తగుదునంటూ వచ్చి ఈ కాసారాన్ని కల్లోలపరిచిన ప్రమదుడికి గర్వభంగం నేను చెప్పినట్లు చేశారా అని అడిగింది. ఒక సుందరి ముందుకొచ్చి, అమ్మా, నీ ఆజ్ఞ మేరకు ఇక్కడి పద్మం ఒకటి తీసి ఆ కాసారంలో వేసి వాడిని తీవ్రమైన నివ్వెరపాటుకి గురి చేశాను. వాడింకా దాని సంగతి తెలుసుకోలేక అక్కడే తిరుగుతున్నాడు. వనవిహార సమయం అయ్యిందని వచ్చేశాను అంది. దేవి, ఆ పద్మ మర్మం ఎరిగి అతను దానిని పట్టుకుంటే ఏమవుతుంది అడిగిందొకతే. అలా ఎప్పటికీ జరగదు. నా గ్రహ దౌర్బల్యం వల్ల ఆ పద్మం ఎవరికైనా అంకితే నాకు పరాభవం అవుతుంది అంది యజమానురాలు. ఆ గొడవంతా ఇప్పుడెందుకు? నా మనసుకి ఏదో భయంగా ఉంది, పదండి పోదాం అంటూ ఆమె మేడవైపు బయలుదేరింది. నేను వారిని అనుసరించాను. వాళ్ళు లోపలికి వెళ్ళి తలుపులు మూసేశారు. ఏం చెయ్యాలో తోచక నేను ఆ సమీపంలో ఒక చెట్టు నీడలో కూర్చుండగా ఒక వ్యక్తి వచ్చి, ఎవరు నువ్వు అని గద్దించాడు. నేను ధైర్యం తెచ్చుకొని, అయ్యా, నేనొక గంధర్వ కుమారుడిని, పని మీద వచ్చాను అంటూ సంగ్రహంగా చెప్పి, ఈ సౌధం ఎవరిది, దీనిలో ఉండేవారెవరు, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడ ఉంటారు అని అడిగాను.
అందుకతను, ఇది జలదేవతా సౌధం. ఆమె దీనిలో 100 చెరికెత్తెలతో ఉంటుంది. నేను వరుణుడి కింకరుడిని, విరూపాక్షుడిని. మేముండే స్థలం ఇక్కడికి శతయోజనాల దూరం. మా ఏలిక పంపగా ఈ జలాది దేవత వద్దకు ఒక పని మీద వచ్చాను అన్నాడు. ఈమె చరిత్ర వినాలని కుతూహలంగా ఉంది. నేను వినదగినదైతే చెబుతారా అని నేను అడగగా విరూపాక్షుడు జలాది దేవత గురించి, సరిత్పతి భార్యాభర్తలు ఒకరు సముద్ర మధ్యంలోనూ ఒకరి కాసార మధ్యంలోనూ ఉంటూ ఇచ్చ కలిగినప్పుడు కలుసుకుంటూ ఉంటారు. వీరికి ప్రమద్వర అనే అమ్మాయి మాత్రమే ఉంది. ఇప్పుడు ఆమె యవ్వనంలో ఉంది. ఆమెకు తగిన వరుణ్ణి కూర్చాలని మా ఏలిక తొందర పడుతున్నాడు. ఈ మధ్య రూప యవ్వన విరాజితుడైన ఒక ముని కుమారుణ్ణి మా ఏలిక సాని భర్త వద్దకు పంపింది. అతనికి తన కూతురునిచ్చి వివాహం చేయాలనుకుంటున్నారు. ఆ సందర్భంలోనే నేను వచ్చాను. నేనిక్కడ ఉండకూడదు అంటూ మేడ ద్వారం దగ్గర ఏదో కీలు తిప్పాడు. ద్వారం తెరుచుకుంది. అతని వెనకాలే నేను జలదేవత సన్నిధికి వెళ్ళాను. ఇతనెవరు, ఎందుకు తీసుకువచ్చావు అని ఆమె అడిగింది. వాడు చెప్పింది విని నన్ను సందేహంగా చూస్తూ, నీ వృత్తాంతం చెప్పి ఇక్కడికి ఎందుకు వచ్చావో చెప్పు అందామె. నేను అంతా చెప్పి మునుకుమారుని అప్పగించమని ప్రార్థించాను. ఆమె కోపగించి పొమ్మని నన్ను కసిరింది. నేను ఈశ్వరదూత శక్తి తలుచుకో, అతను ఆగ్రహిస్తే నీ అధికారం అంతా అంతం చేయగలడు. చేసిన తప్పుకి క్షమాపణ చెప్పుకొని ఆ బాలుణ్ణి అప్పగించడం శ్రేయస్కరం అని నొక్కి చెప్పాను. ఆమె, ఓరి సేవక, పడుచుతనపు గర్వంతో పేలుతున్న వీడిని కాసార తీరంలో పడేసిరా అని వాడిని ఆజ్ఞాపించింది. యముడిలాంటి ఆ కింకరుడు ఒక్క ఊపులో నన్నిక్కడికి విసిరేశాడు. దానితో మూర్ఛపోయి ఇప్పటికి తెలివి పొందాను. ఈశ్వరానుగ్రహం వల్ల ఆ మాయలాడికి చిక్కక నిన్ను చేరగలిగాను. దీనిని బట్టి మునిపుత్రుడు సుఖంగా క్షేమంగా ఉన్నట్లు తేలింది కదా. తర్వాత ఏం చేయాలో దేవర నిర్ణయించాలి అని ఊరుకున్నాడు. 344వ మజిలీ. ప్రమదుడు తానింతకు ముందు చూసిన పద్మాన్ని జ్ఞాపకం తెచ్చుకొని దాని రహస్యం తెలుసుకుంటే ఆమెను జయించొచ్చని సుబాహుణ్ణి వెంటబెట్టుకుని అటువైపు వేగంగా వెళ్ళేసరికి పద్మం ప్రత్యక్షమైంది. గంధర్వ కుమార, నువ్వు చెప్పిన మాయాపద్మం అదిగో చూడు. నీ వల్ల దీని మర్మం తెలిసింది. మనం దాని దగ్గరకు వెళ్ళి పద్మం కోసం కాక తామర ఆకు కోసం ప్రయత్నించాలి కదా అంటూ దగ్గరకు వెళ్ళేసరికి అది అదృశ్యమైంది. ప్రమదుడు పరీక్షగా చూడగా తామరపాకు కనిపించింది. దానిని ఇద్దరు ఒకేసారి తాకడంతో అది అద్భుతమైన పల్లకీగా మారి చక్రంలా తిరుగుతూ వారిని ఎక్కించుకుని ఎక్కడికో పోయి జలదేవతా సౌధంలో ఒక గదిలో చేరి ఆగింది.
వారు ఆశ్చర్యపోతూ ఆ పల్లకీ దిగి నాలుగు మూలలా చూస్తుంటే ఒక ఆమె అక్కడికి వచ్చింది. దానిని చూసి సుబాహుడు, నారీమణి, ఇతను ఈశ్వర కింకరుడు, మునికుమారుణ్ణి వెతుకుతూ వచ్చాడు. ఇప్పుడైనా అతన్ని అప్పగిస్తావా లేదా అని గద్దించాడు. వారు దివ్య ప్రభావ సంపన్నులని గ్రహించి ఆమె వారికి నమస్కరిస్తూ, మీరెవరో నేనెరుగను, స్త్రీలు నివసించే అంతఃపురానికి రావచ్చునా అంది. అందుకు నేను పినాకపాణి కింకరుడిని, ఇతను గంధర్వ కుమారుడు, ఆ దేవుని ఆనతి మీద వచ్చాం. నువ్వు అపహరించిన కర్దమ పుత్రుణ్ణి సంరక్షించి తండ్రికి అప్పగించమని ఈశ్వరాజ్ఞ. ఆ మహామునికి అపకారం తలపెట్టిన వారిని శివుడు క్షమించడు అన్నాడు ప్రమదుడు. అయ్యా, నేను విశ్వేశ్వరుడి ఆదేశాన్ని శిరసా వహిస్తూనే మునికుమారుణ్ణి ఇక్కడికి తెచ్చాను అని ఆ వృత్తాంతం చెప్పసాగింది. ప్రమద్వర అనే మా పుత్రికకు తగిన వరుడు లభింపక నా భర్త వారణాసి వెళ్ళి విశ్వనాథుడి గురించి తపస్సు చేయగా ఆ దేవుడు ప్రత్యక్షమై కర్దమముని ఆశ్రమ సమీపంలోని కాసారంలో ఒక పద్మయంత్రం నిర్మించి ఉంచు, కొన్నాళ్ళకి ఆ మహర్షి కొడుకు నీ భార్య గృహానికి చేరుతాడు అని మాయమయ్యాడు. పద్మయంత్రం మీకు తెలిసిందే కదా, దాని వలన ఆ మునికుమారుడు ఇక్కడికి రావడం ఈశ్వరేచ్ఛ. అతనిని వెంటనే నా భర్త వద్దకు పంపాను. ఆ మునికుమారుడు తనని మోసం చేసి ఇక్కడికి చేర్చామని కోపగించి ప్రమద్వరని చేపట్టడానికి ఇష్టపడడం లేదని ఇప్పుడే నా భర్త వర్తమానం పంపాడు. దీనిలో మా తప్పేముందో మీరే నిర్ణయించండి అని ఊరుకుంది. ప్రమదుడు నివ్వెరపోయి, ఆ పద్మయంత్రం మేమిక్కడికి రావడం కోసం ఈశ్వరుడు మీ చేత నిర్మింపచేశాడు. మునికుమారుణ్ణి మీకు చూపించడానికే తప్ప ఈ జల మధ్యమంలో అతని తండ్రి ఆనతి లేకుండా మీ అమ్మాయితో పెళ్లి చెయ్యమని కాదు. వెంటనే వానిని అప్పగించకపోతే మీకు ముప్పు తథ్యం అన్నాడు. అతనిని తీసుకురావడానికి ఆమె ఇద్దరు పరిచారకులను అప్పుడే భర్త వద్దకు పంపింది. దేవోత్తములారా, మా కూతురు ఇతనినే కాని మరొకరిని పెళ్లాడనంటుంది. ఇతనేమో ఆమెను అంగీకరించడం లేదు. చివరికి ఏమవుతుందో అన్నాడు మునికుమారుడితో. అప్పుడే అక్కడికి వచ్చిన సరిత్పతి వారికి నమస్కరిస్తూ, దీనిలో మా తప్పేమీ లేదు, శివుని ఆజ్ఞ మేరకే ప్రవర్తించాం అంటూ మునికుమారుణ్ణి వారికి అప్పగించాడు. ఆర్య, నీ వినయానికి చాలా సంతోషించాము. ఈ శుచిష్మంతుడిని అల్లుడిగా పొందాలనుకుంటున్న నువ్వు ఇతనికి తగిన వీడ్కోలు ఇవ్వాలి కదా అన్నాడు. అక్కడి నుంచి ఎలా పోవాలో ఎరగని ప్రమదుడు జలాది నాయకుడు తన పొరపాటుకి పశ్చాత్తాపడి ఆ బాలుడికి కొత్త బట్టలు నగలు ధరింపచేసి ఎన్నో కానుకలిచ్చి ఒక మొసలిని పిలిచి దాని మీద వారిని కాసాతీరానికి క్షేమంగా చేర్చించాడు.
శుచిష్మంతుడి కథ. తీరం చేరడంతోటే ప్రమదుడు గంధర్వ కుమారుణ్ణి అతని లోకానికి పంపివేసి మునికుమారుడిని అతని ఇంటికి వెళ్ళి తండ్రిని కలుసుకోమని ప్రమదుడు తన నివాసానికి వెళ్ళిపోయాడు. జరిగిన దానికి చాలా ఆశ్చర్యపడుతూ శుచిష్మంతుడు దుష్టగ్రహం వల్ల ఇలాంటి ఆపద సంభవించిందనే కోపంతో ఆ మొసలిని ఈడ్చుకుంటూ తండ్రి వద్దకు పోయి నమస్కరించి జరిగినదంతా చెప్పాడు. ఆ ముని దివ్య దృష్టితో చూసి ఈశ్వరానుగ్రహానికి సంతోషించి కుమారుణ్ణి లాలించి ఏ దోషమూ లేని ఆ ముసలిని వదిలిపెట్టించాడు. శుచిష్మంతుడు కొన్నాళ్లకి వారణాసికి పోయి అక్కడ పవిత్ర ప్రదేశంలో లింగ ప్రతిష్ఠ చేసి విశ్వేశ్వరుడి గురించి పెద్ద తపస్సు చేశాడు. ఈశ్వరుడు ప్రత్యక్షమై అతను కోరిన వరాలిచ్చి, వత్స, ప్రమద్వర నీ మీదే మనసు నిలుపుకుంది, సర్వ విధాలా నీకు తగినది, ఆమెను వివాహమాడి సుఖించు అన్నాడు. మీ ఆజ్ఞ శిరసా వహిస్తాను, కాని దేవదేవ, మాయతో నన్ను మొసలి చేత సముద్రమ మధ్యానికి రప్పించిన వాని కూతుర్ని పెళ్లాడడానికి నాకు మనసొప్పడం లేదు అన్నాడు సుశిష్మంతుడు. ఈశ్వరుడు నవ్వుతూ, అది వారి తప్పు కాదు, నా ఆజ్ఞానుసారమే అలా చేశాడు వత్స. నిన్ను ఎడబాసిన నాటి నుంచి అతను నిన్ను అల్లుడిగా పొందడానికి దీర్ఘ తపస్సు చేస్తున్నాడు. నువ్వు ఇంటికి వెళ్ళేసరికి అతను వచ్చి ఈ వివాహానికి అంగీకరించమని నీ తండ్రిని ప్రార్థిస్తాడు. అందుచేత వేగంగా ఇంటికి వెళ్ళు. ప్రమద్వరను వివాహం చేసుకుని సముద్రాలకి సకల జలాశయాలకి పశ్చిమ దిశకి అధీశ్వరుడి అవుతావు అన్నాడు. శుచిష్మంతుడు ఆ వివాహంతో వరుణుడయ్యాడు. వారణాసిలో అతని చేత ప్రతిష్ఠించబడిన శివలింగం సుప్రసిద్ధమై సేవించేవారిని సర్వవిధాల సంరక్షిస్తుంది అని చెప్పాడు మణిసిద్ధుడు. 346వ మజిలీ విశ్వానరుడి కథ. శాండిల్య గోత్రంతో విశ్వానరుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. శివభక్తులలో ఉత్తముడని పేరు పొంది గురు శుశ్రూష చేసి వేదాలు అధ్యయనం చేసేవాడు. అతను గృహస్థాశ్రమం స్వీకరించదలిచి అత్యుత్తమ వంశంలో పుట్టిన శుచిష్మతి అనే సుందరిని వివాహం చేసుకున్నాడు. ఎంత కాలానికి వారికి పిల్లలు కలుగలేదు. ఒకనాడు ఆమె, ప్రాణేశ్వర, నీకు భార్యనై నేను చాలా అదృష్టవంతురాల్ని అయ్యాను, కానీ సంతానం లేని కొరత నన్ను బాధిస్తుంది అంది. అందుకతను, చింతింపకు, కాశీ విశ్వేశ్వరుని ఆశ్రయిద్దాం, అతని అనుగ్రహంతో పొందలేనివి ఉండవు అన్నాడు. అయితే నాకు విశ్వేశ్వరుడికి సమానమైన పుత్రుని వరం ఇవ్వండి అందామె. అతను ఆమెపై గల అనురాగంతో సరే అని అంతలోనే, అయ్యో ప్రమాదం వచ్చిందే, విశ్వేశ్వరుడితో సమానుడైన కొడుకుని కనడం సాధ్యమా? ఆమె ఎలా కోరింది, నేనెలా వరమిచ్చాను అనుకుంటూ అప్పుడే కాశీక్షేత్రం చేరుకున్నాడు.
అక్కడ 12 మాసాల పాటు కఠిన నియమాలతో మహాతపం చేశాడు. జ్యోతిర్లింగాల మధ్య నుంచి అద్భుత తేజస్సుతో వెలిగిపోతూ ఒక బాలుడు కనిపించగా ఆ బాలుడు శృతులు పఠిస్తుంటే బాల రూపంలో ఉన్న విశ్వేశ్వరుని అనేక విధాల స్తుతించి ప్రణామం చేశాడు. అప్పుడు ఆ దేవుడు, భూసురోత్తమ, నీ కోరిక నేనెరుగుదును. కొద్ది కాలంలో నీ భార్య శుచిష్మతికి పుత్రుడనై పుట్టి మీ కోరిక తీరుస్తాను. కాశీలో తపస్సు చేసి పొందరాని వరాలు ఉండవు, తపస్సు చేసిన పొందరాని వరాలు ఉండవు అని అంతర్ధానమయ్యాడు. వైశ్వానరుడు మహాసంతోషంతో భార్యతో ఇంటికి వెళ్ళాడు. 347వ మజిలీ గృహపతి కథ. శుచిష్మతి దివ్య తేజంతో ప్రకాశిస్తున్న కొడుకును కంది. గృహపతి అని పేరు కల ఆ బాలుడు చిన్న వయసులోనే అన్ని విద్యలందు మిన్న అయ్యాడు. ఒకనాడు అతని హస్తరేఖలు పరీక్షించి శుభలక్షణాలు అన్నీ ఉన్నాయి, అయితే అన్ని సుగుణాలున్న దంబోళీ వల్ల గండం ఉంది అని చెప్పిపోయాడు సాముద్రికుడు. అది విని తల్లిదండ్రులు ఆహాకారాలు చేస్తుంటే ఆ బాలుడు కాశీ విశ్వేశ్వరుడి అనుగ్రహం వల్ల మృత్యువు నన్నేమీ చేయలేదు అన్నాడు. ఆ దంపతులు అలాగే అని అతన్ని తపస్సు చేసేందుకు కాశీపురం పంపారు. అతనక్కడ ఈశ్వరలింగం ప్రతిష్ఠించి ఘోరమైన తపస్సు చేస్తుంటే ఇంద్రుడు ప్రత్యక్షమై వరాలు కోరుకోమన్నాడు. దేవేంద్ర, నేను నిన్నేమీ కోరను. కాశీ విశ్వనాథుడు తప్ప ఇతరుల అనుగ్రహంతో నాకు పని లేదు అనేశాడు. గృహపతి, త్రిలోకాలకి ప్రభువునైన నాకంటే అదుకుడెవరు? నా అనుగ్రహాన్ని వృధా చేసుకోక వరం అడుగు అన్నాడు ఇంద్రుడు. నా తపస్సుకి భంగం కలిగించకు, వెళ్ళు అని గృహపతి విసుక్కోగా ఇంద్రుడు కోపంతో వజ్రాయుధాన్ని అతని నెత్తి మీద పడేశాడు. అతను శంకరుణ్ణి తలుస్తూ లింగం ముందు మూర్ఛపోయాడు. అంతలో ఈశ్వరుడు ప్రత్యక్షమై లే అన్నాడు. అతను లేచి ఈశ్వరుని స్తోత్రాలతో పూజించాడు. శంకరుడు సంతోషించి అగ్నిలోకానికి అధినాయకుడివై పరమ పవిత్రుడివై సమస్త జగాలకు ఆధారభూతుడివై ఉంటావు అని వరమిచ్చి అంతర్ధానం అయ్యాడు. గృహపతి ఈశ్వరానుగ్రహంతో అపమృత్యువును జయించి దిక్పాలకత్వం పొంది మహాసంతోషంతో ఇంటికి చేరి తల్లిదండ్రులకి ఆ వృత్తాంతం చెప్పి ఆనందింప చేశాడు. గోపాలుడు సంతోషించి, గురువర్య, కపోత పక్షులు పక్షులు కదా, అవి గృహస్థాశ్రమంలో అతిథులను ఎలా తృప్తిపరిచి ముక్తిని పొందాయి అని అడిగాడు.
348వ మజిలీ కపోత పక్షుల కథ. పూర్వకాలంలో ఒక మహారణ్యంలో ఒక పెద్ద బూరుగు చెట్టు ఉండేది. దాని కొమ్మలు దిగంతాలకు వ్యాపించాయి. అది ఎక్కడా మనుషులకి సులభం కాదు. అందుచేత వేటగాళ్ల వల్ల అపాయం కలగదని ఆ కొమ్మల మీద ఎన్నో పక్షులు కాపురం చేసేవి. రెండు కపోత పక్షులు తమ జాతి పక్షులతో పాటు పిల్లలతో నివసించేవి. ఒకనాడు ఒక వేటగాడు యముడిలా వచ్చి వలలు పన్ని జిగురు కండెలు పంపి ఉండేలు బద్దతో కొట్టి ఎన్నో పిట్టలను చంపి చిక్కంలో వేసుకోసాగాడు. అంతలో ఆకాశంలో నల్లమబ్బులు కమ్మి గర్జిస్తూ మెరుపులు మెరుస్తూ పెద్ద గాలివాన వచ్చింది. మిన్ను మన్ను ఏకమయ్యేలా వర్షం కురుస్తుంటే వేటగాడు ఆ బూరుగు చెట్టు కిందకే వచ్చి పక్షుల చిక్కం పక్కన పెట్టి ఆకలి చుచ్చు చలి బాధిస్తుంటే వణికిపోతూ చదునైన ప్రదేశం మీద చతికిలబడి తన దుస్థితికి విచారించసాగాడు. అతను చెట్టు వైపు చూసి చెట్టు మీద ఉండే వనదేవతలారా, నన్ను కరుణించి నాకీ రాత్రి సాయం చేసి ప్రాణాలు రక్షించరు అని దీనంగా వేడుకున్నాడు. ఆ చెట్టు కొమ్మ మీద మేతకు వెళ్ళి తిరిగి రాని తన పెంటి కోసం, దైవమా, నా పెంటి ఇంకా రాలేదు, ఏ వర్షానికి ఎక్కడైనా పడిపోయిందా, ఏ కిరాతకుడైనా పట్టుకున్నాడా, హతవిధి, ఏం చేసేది అని దుఃఖిస్తున్న కపోతం వ్యధను కిరాతకుడి చిక్కంలో చిక్కిన పెంటి వింటూ తన భర్తకి తన మీద గల ప్రేమాభిమానాలకు ఎంతో సంతోషిస్తూ కొమ్మ మీదున్న తన భర్తతో, విచారించకు, మనం ధర్మంగా ప్రవర్తిస్తే ఈ లోకంలో కీర్తి, పరలోకంలో సుఖము లభిస్తాయి. నాత, ఈ చెట్టు కిందికి ఒక అభాగ్యతుడు వర్షభయంతో వచ్చి ఉన్నాడు. వాడు మనకి సహజ శత్రువైన ఆర్తుడు కనుక నీకు చేతనైన సాయం చేసి జన్మ సార్థకం చేసుకో అని బోధించగా ఆ పావురం ఒక గెంతులో వచ్చి పెంటిని చూసి చాలా విచారించసాగింది. పెంటి మళ్ళీ తన భర్తకి ఆతిథ్యం గురించి చెప్పింది. అది బోయవాడి దగ్గరకు వెళ్ళి, నిన్ను చూస్తే నాకు జాలేస్తుంది, మా ఇంటికి అతిథివయ్యావు, నీ అభిష్టం తీర్చడం మా విధి, నీకేం కావాలో చెప్పు అంది. చలి తీర్చు అన్నాడు వాడు ఆశ్చర్యపోయి. ఆ కపోతం ఎండు పుల్లలు ఆకులు ఏరుకొచ్చి మంట వేసి అతని చలిపోయేలా తన రెక్కలతో మంటని ప్రజ్వరిల్లం చేసింది. అప్పుడు ఆ కిరాతుడు ఆకలి అన్నాడు. ఆ పావురం, పక్షులం, మాదొక బతుక, తిండి మిగిల్చి కూడబెట్టడం మా ఆచారం కాదు, నీ ఆకలి ఎలా తీర్చాలి అంటుంటే దాని జంట, నాత, నేనుండగా మీకు చింతెందుకు, నన్ను ఈ చిక్కంలో నుంచి విడిపిస్తే నేనే అతిథికి ఆహారమవుతాను, అతిథి తృప్తి పడతాడు అంది.
అగ్నికి నా శరీరం అర్పించి అతిథికి ఆకలి తీరుస్తాను అంటూ అగ్నిలో పడింది. అది చూసి ఆ బోయవాడు విభ్రాంతితో నిశ్చేష్టుడై పిట్ట సాహసానికి పశ్చాత్తాపం కలుగగా తన వలలో ఉన్న పిట్టలన్నిటినీ విడిచిపెట్టి నేటి నుంచి నిరాహారంగా ఉండి ఘోరకృత్యాలు మానేస్తాను అని శబ్దం చేశాడు. అంతలో భర్తని తలుచుకుంటూ రెండో పిట్ట అగ్నికి ప్రదక్షిణం చేసి దానిలో పడింది. ఆ రెండు పక్షులు దివ్య శరీరాలు దాల్చి విమానం మీద గంధర్వులు కొలుస్తుండగా ఉత్తమ లోకాలు పొందాయి. 349వ మజిలీ. గోపాలుడు ఊరిలో తిరిగి వచ్చి గురువుకు నమస్కరించి, స్వామి, మీ ధర్మమా అని ఎన్నో ధర్మాలు విన్నాను. మనము ఆగకుండా పోతే కాశీపట్టణం ఎప్పటికి చేరుతాం అని అడిగాడు. కాశీ చూడాలని నీ ఉత్సాహం తొందర అర్థమయ్యాయి. వేగంగా వెళ్తే 2 రోజుల్లో చేరతాం అన్నాడు మణిసిద్ధుడు మందహాసం చేస్తూ. వాళ్ళు తొందరగా నడవసాగారు. కాశీ మహిమంతా మణిప్రభావంతో ముందే తెలుసుకొని ఉండడంతో ఎవరి సహాయము అక్కర్లేకుండానే మణిసిద్ధుడు అక్కడి తీర్థాలు చూసుకుంటూ గోపాలుడిని మణికర్ణికా ఘట్టం తీసుకువెళ్ళాడు. కాశీ గురించి అతను శిష్యుడికి చెప్పి, గోపా, 5 క్రోసుల వైశాల్యం కల ఈ కాశీక్షేత్రం ఉత్తరవాహిని అయిన గంగా తీరంలో ఉంది. ఇక్కడ విశ్వనాథుడు ముఖ్య దైవం, బిందుమాధవ స్వామి క్షేత్రపాలకుడు, భైరవుడు పురరక్షకుడు, అన్నపూర్ణ విశాలాక్షి పేర్లతో ఉన్న దేవి ముఖ్య శక్తి, డుంటి మొదలైన వారు ఆవరణ దేవతలు. ఈ మణికర్ణికా తీర్థం ముఖ్యం. ఇంకా అనేక కోటిలింగాలు, మహాశక్తులు ఇక్కడ ఉన్నాయి. ఇది ముక్తి స్థానం. ఇక్కడ చేసే స్నాన దాన జప హోమ తర్పణాదులిచ్చే మోక్షఫలం అక్షయం. ఈ పురం దర్శించడంతోటే తులాపురుష ప్రధాన ఫలం కలుగుతుంది. ఉత్తరవాహినిగా ప్రవహించే ఈ గంగానది మహత్యం చెప్పడం ఎవరితరమూ కాదు అంటూ పలు విధాల కాశీక్షేత్రాన్ని ప్రస్తుతించాడు. విశ్వనాథుని దర్శించి ఆనంద బాష్పాలతో అభిషేకం చేసి అన్నపూర్ణాదేవిని ఆరాధించి పటక భైరవాదులను భజన చేసి శివమూర్తులను దర్శించి సాయంకాలానికి ఒక మఠం చేరి అక్కడ నివసించారు. ప్రతిరోజు గంగా స్నానము, నిత్య యాత్రా విశ్వేశ్వరార్చన చేస్తూ భిక్షాటనంతో దేహరక్షణ చేసుకుంటూ పరమానందంలో తేలి ఆడసాగారు. గోపాలుడు మణిసిద్ధ యోగికి భక్తితో సపర్యలు చేస్తూ ఉండేవాడు. మంగళము శైలజాములితాంగునకున్ దారాహిరహోరా పశుభ్రాంగునకున్ గోరార్సు తురంగునకున్ సత్కృపాతరంగునకెలమిన్. కాశీ మజిలీ కథలు 12వ భాగము సమాప్తము. ఈ 12 భాగములలోనూ ఏమన్నా తప్పులు దొర్లినా ఏదన్నా పొరపాట్లు జరిగిన శ్రోతలు క్షమించవలసిందిగా కోరుతున్నాము. సర్వం సంపూర్ణం. స్వస్తి, శుభం.